కాకినాడ రూరల్ కి సంబంధించినటువంటి సర్పవరం గ్రామంలో గత ప్రభుత్వంలో పట్టించుకున్నటువంటి ఏ కార్యక్రమాలు ఉన్నాయో ఆ పనులన్నింటినీ, ముఖ్యంగా డ్రైనేజీ, రోడ్లు వ్యవస్థ మా అధినేత డిప్యూటీ సీఎం కొణిదెల pawankalyan ఆదేశాల మేరకు మా రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ చెప్పిన విధంగా పుల్లా శ్రీరాముల ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా సర్పవరం గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ పట్టించుకోలేదని ప్రజలు చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలో రోడ్డు వ్యవస్థ కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ, నీటి సరఫరా యొక్క వ్యవస్థలు బాగాలేదని, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటన్నింటినీ కూడా అందించే విధంగా మేము కృషి చేస్తున్నామని తెలియజేశారు.
ఇది మెయిన్ డ్రైన్ పెట్టుకున్నా రెండు సార్లు మీటింగ్లో నేను చెప్పాను కదా మీకు. తీర్మానం చేయాలి. తీర్మానంలో పెడుతుంటే పోతుంది.
ఎత్తుతున్నామండి బాబు.
ఒరే మీ అందరం నిర్ణయించుకుంటూ ఒకసారి తున్నేస్తామంటే తున్నేస్తాం చూసుకోండి అబ్బాయి.
నేనే సమాధి పోతా కదా.
మరి అదే చూసుకోండి. ఈ ఎన్నాళ్ళు ఉండిస్తా సీన్ ఇది?
ఏంటండి కంప్లీట్గా చేయించారు ఏంటండి మీరు? మీరేమో మళ్ళీ అక్కడ పెట్టారు.
అవును, అదే అదే ఈ శనివారానికి అయిపోద్దా?
నాకంటండి ఏ బాబు, ఏ ఇలా మసానికి వెళ్ళి ఇక్కడ కాదు, నా మసానికి వెళ్ళి మీ ఇద్దరు ఎక్కడ పడండి.
సర్పవరం గ్రామంలో గత నెలలుగా మా నాయకుడు శ్రీ పంతం నానాజీ గారి ఆశయం, అలాగే ఆయన యొక్క ఆశయాలతో పాటు ఆయన ఏదైతే చెప్పాడో ఆయా మేనిఫెస్టోలో కాకుండా సాగునీరు, డ్రైనేజీ, అలాగే రోడ్లు, వీటికి మాత్రం నేను ముందు ప్రాముఖ్యత ఇస్తాను. ప్రజలకు ఏమైతే సౌకర్యాలు కావాలో అవి చూస్తాను. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అధికారంగా ఏవైతే వస్తాయో అన్నీ కూడా ప్రజలకి నేను అమలు చేస్తానని ఆ రోజు ఇంటింటి తిరిగేటప్పుడు ప్రతి మహిళకి ప్రతి ఒక్కరికి కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే భారీ మెజార్టీతో దాదాపుగా డెబ్బై రెండు వేల పైచిలుకు ఆయన మెజార్టీ ఇచ్చినందుకు ఆయన ముందుగా మా గ్రామంలోనే మేము దాదాపుగా నెల నెల పది రోజుల నుంచి ముందుగుంట సర్పవరం గ్రామంలో డ్రైనేజీలు, ప్రతి డ్రైనేజీ అంటే దాదాపుగా మా గ్రామంలో నలభై మంది పారిశ్రామిక పారిశ్రామిక శుద్ధ కార్మికులు ఉండాలి. కానీ తక్కువ ఉన్నారు. తక్కువ ఉన్నప్పటికీ కూడా ముందు డ్రైన్లు ఏవైతే ఉన్నాయో డ్రైన్ ప్రతి డ్రైన్ని కూడా క్లియర్ చేయాలనే ఉద్దేశంతో డ్రైన్లు మెయిన్గా డ్రైన్లు చేయడం జరుగుతుంది. అలాగే మంచినీళ్ళు పైప్ లైన్ గత ప్రభుత్వంలోని పైప్ లైన్లు పొడిచేసేసి పైప్ లైన్లు ఏవైతే ఉన్నాయో పొడి చేసేసి జియోకి వేసేయటం అనేక రకాల ఇబ్బంది పెట్టారు. ఆ పైపుల వల్ల ఈ డ్రైనేజీలో ఉన్న వాటర్ పోవడం, దాని నీరు పారిశుభ్ర నీరు అంతా పాడవటం జరిగింది. కానీ అటువంటి పైప్ లైన్ లీకులన్నీ చేసి కట్టేసేసి స్వచ్ఛమైన నీరు ఇవ్వడం జరిగింది. అంతేకాదు దో రోడ్లు ఏ రోడ్డు అయినా సరే మొన్న ఈ మధ్యకాలంలో ఇరవై ముప్పై రోజులుగా నెలల నుంచి వర్షాలు పడుతున్నాయి. ఏ ఒక్క కాలనీలో కానీ ఏ ఒక్క కానీ అక్కడ భవనం జరుగుతుంది. ప్రతిదీ కూడా మా నానాజీ గారు ఏమైతే ప్రజలకు మాట ఇచ్చారో ఆ మాటని తూచా తప్పకుండా అమలు చేసే బాధ్యత మా నాయకుడు పుల్లా శ్రీరాములు గారు తీసుకొని ఉదయాన్నే ప్రతి పని చేసే దగ్గర ప్రతి దుక్కుకి వెళ్ళి మేము దీన్ని పరిశీలించడం జరుగుతుంది. ఈ రోజున మా చెట్టుబజ్జీలపేటలోని అప్పన్న కాలనీలోని ఈ డ్రైనేజీ కానీ శ్మశానాల్లో ఉన్నటువంటి శ్మశానాల్లో భారీగా తుప్పలు పెరిగిపోయాయి. ఏ శ్మశానాల్లో కూడా శవాన్ని తీసుకెళ్ళి దానపరిచేయండి పరిస్థితి లేదు. వాటిని అలాగే ఉపాధి పనులతోని ఎక్కడ చెట్లు రోడ్డు పక్కన చెట్లు పెరిగిపోయాయి. ప్రతిదీ కూడా గ్రామాన్ని స్వచ్ఛంగా చేయడానికి మేము కంకణం కట్టుకొని కొంచెం శ్రీరాములు గారి నాయకత్వంలో మా యొక్క సిబ్బంది అంతా కూడా మా యొక్క జన సైనికులు వీర మహిళలు అందరూ కూడా ఉత్సాహంగా చేయటానికి మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాము. మా నానాజీ గారు అమలు చేసేటువంటి ప్రతి పనిని కూడా ప్రజల్లో తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాము.